ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ రోజున ఒక అద్భుతమైన తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. రాబోయే అమావాస్య పితృపక్ష అమావాస్య అంటారు. మనం చాలామంది పెద్దలకి, అంటే మరణించిన మన కుటుంబ సభ్యులు పెద్దవారికి పితృకర్మలు చేసిన తర్వాత వారికి సంవత్సర సంవత్సరం కానీ పుణ్యతిథుల్లో కానీ వారికి కంపల్సరిగా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. కొంతమంది ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వదిలేస్తారు. తర్వాత తర్వాత అంటే కొన్ని తరాల వరకు కూడా, అంటే తండ్రి, తాత, తండ్రి ఇలా కొంతమంది చేయకుండా వదిలేస్తారు. దానివల్ల వారు ఎంత కష్టపడ్డా ఆర్థికంగా ఎదుగుదల అనేది ఉండదు. అలాగే అనేక రకాలైన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. దానికి మనం చిన్న చిన్న విషయాలను వదిలేయటం వల్ల చివరికి మనం భగవద్దూషణ కూడా చేస్తామంటే దేవుణ్ణి కూడా తిడతాం. మనం ఆరాధించే చివరికి భక్తి కూడా పోతుంది. మనకి భక్తి పోవటం, తర్వాత దాని గురించి రకరకాలుగా మనం భగవంతుడిని దూషించటం, మేము ఎన్నో పూజలు చేసాము, ఎన్నో కొబ్బరికాయలు కొట్టాము, ఎంతో నైవేద్యం పెట్టాము, ఎన్నో గుళ్ళు తిరిగాము, కానీ మాకు కలిసి రాలేదు అంటూ ఉంటారు. కానీ వారు పితృకర్మలు సరిగ్గా చేయరు. అలాగే ఈ ఉపాయం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతమైన ఉపాయం, తేలికైన ఉపాయం. అంతకుముందు వీడియోల్లో కూడా నేను ఇలాంటి విషయాలు చెప్పాను. కొంతమంది ఆ వస్తువులు దొరకటం లేదండి, అవి మాకు అందుబాటులో లేవండి, మేము అక్కడికి వెళ్ళలేమండి, మేము చేయలేమండి అన్నవారు చాలామంది ఉన్నారు. ఇది ఇంట్లో దొరికే వస్తువులతో తాంత్రిక ప్రక్రియలో ఆస్ట్రాలజీ ప్రకారం, అంటే జ్యోతిశాస్త్ర ప్రకారం కొన్ని క్రియల ద్వారా, కొన్ని ప్రక్రియల ద్వారా మనం మన పెద్దల్ని, పితృదేవతల్ని శాంతింపచేయవచ్చు. వారు శాంతించినట్లయితే మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు 100కి 100% తీరిపోతాయి. ఎందుకంటే వారు మన పూర్వకర్మల్లో పుణ్యఫలాన్ని మనం అనుభవించాలి అంటే, అంటే ధనరూపంగా మనకు రావాలి అంటే మధ్యలో ఉన్న నెట్వర్క్ ఏదైతే ఉందో అదే పితృదేవతలు. పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం మనకు ఉంటే మనం చేసే ప్రతి కర్మ అంటే పని ఏదైనా విజయం సాధించగలుగుతాం. చాలామంది ఏమనుకుంటారంటే, మేము దానం చేస్తున్నామండి, అన్నీ చేస్తున్నామండి, అయినా అలాగే ఉందండి అంటూ ఉంటారు. మనసులో ఉండే భావం అంటే మన మనసులో ఎక్కడైనా ఏమాత్రమైన ద్వేషభావంతో కానీ లేదా ఎదుటివారిని ఇబ్బంది పెడదామని కానీ ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు పనులు కావు, కాకపోగా ఇబ్బంది ఎదుర్కొంటాం.
ఈ పితృపక్ష అమావాస్య సెప్టెంబర్ 17, దీన్ని మహాలయ అమావాస్య అంటారు. చాలా విశిష్టమైన రోజు. అమావాస్య రోజున ఎవరైతే విశిష్టమైన పూజలు చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారికి పితృదేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. పితృదేవతల ఆశీర్వాదంతో పాటు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అంటే మీకు చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా ధనం రావడానికి అవకాశాలు వృద్ధి చెందుతాయి, అంటే పెరుగుతాయి. అమావాస్య రోజున ఈ ఉపాయం చేయడం వల్ల అనేక సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. పూర్వపు సమస్యలు అంటే అంతకుముందు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. మీరు ఎందుకు చెయ్యాలో మీకు చెప్తూ వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీరు డబ్బు సంపాదిస్తున్నారు, ఎంత సంపాదించినా మీ చేతిలో డబ్బు నిలబడటం లేదు. డబ్బు అధికంగా అనవసరమైన ఖర్చులకి వెళ్ళిపోతుంది. కుటుంబంలో అనవసరమైన విషయాలకు గొడవలు అవుతున్నాయి, పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య. దానికి కారణం పితృదోషాలే. అలాగే పితృదోషాలకి ఎన్నో రకాల, అంటే దగ్గర దగ్గరగా లక్షల్లో కూడా ఉపాయాలు ఉండవచ్చు రకరకాల విధానాల ద్వారా. మనం చేయగలిగేదాన్ని ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ దీపం వెలిగించడం వల్ల మీరు ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఈ ఉపాయాన్ని అమావాస్య రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత 6 నుంచి రాత్రి పడుకునే ముందు, మనం ఎప్పుడైతే పడుకుంటామో ఆ ముందు సమయంలో చేయటం చాలా శ్రేష్టం. అంటే 6 నుంచి 9 గంటలకు కూడా చేయవచ్చు, ఇబ్బంది లేదు. అంటే విధానం చెప్తాను, జాగ్రత్తగా ఉండి, కొంచెం లెంతీగానే ఉంటుంది. ఎందుకంటే ఇది పూర్తి వివరణ చెప్పకపోతే మీకు అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే బాగా గుర్తుంచుకోండి, ఆ రోజున మీరు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినవద్దు. అంటే ఆహార నియమావళి బాగా అంటే అడుగుతూ ఉంటారు కదా, మాంసాహారాన్ని, మద్యాన్ని, సిగరెట్ని సేవించవద్దు. అలాగే ఆ రోజున పర్టికులర్గా ఇంట్లో ఎవరికైనా నెలసరి ఉన్నా చేయవద్దు. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. మిగతా విషయాలు ఇంకా ఎలాంటి విషయాలు దీంట్లో లేవు. అలాగే గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవద్దు. అంటే గర్భంతో ఉన్నవారు చేయవద్దు, వేరే వాళ్ళు చేయాలి, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి.
అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, ఆ పదార్థం, ఆ సమయం మీకు కుదిరినప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో మీరు చేయగలిగినప్పుడు ఆ పరాదేవత ఖచ్చితంగా మీకు ఆశీర్వాద బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఒక పెద్ద మట్టి ప్రమిద, అంటే చూపించడానికి చిన్నది చూపిస్తున్నాను. మనం అఖండ దీపం వెలిగిస్తాం కదా, అలాంటి మట్టి ప్రమిద అయితే చాలా శ్రేష్టం. అలాగే నువ్వుల నూనె, మనం దీపారాధనకు తెచ్చుకుంటాం కదా, అదే నూనె. అలాగే మీకు నువ్వుల నూనె కాకుండా జాస్మిన్ ఆయిల్ అంటాం, అంటే మల్లె పువ్వులతో చేసిన ఆయిల్ ఉంటుంది, దాంతో కూడా వెలిగించవచ్చు. అలాగే ఒక నల్లటి దారం, నల్లటి దారం లేకపోతే ఏం చేయాలో అది కూడా చెప్తాను. ఇలాంటి దారం, దీపారాధన దారం ఇలాంటిది మనం దొరుకుతూ ఉంటుంది. దీపారాధన దారం, నల్లటి దారం కూడా దొరుకుతుంది. అది దొరకకపోతే ఏం చేయాలో కూడా చెప్తాను. అలాగే లవంగాలు, 8 లవంగాలు కావాలి. ఎలా చేయాలో చెప్తాను. ఇంట్లో ఈ ఉపాయాన్ని అందరికంటే పెద్ద, అంటే మీ కుటుంబంలో మీరు ఎక్కడో ఉన్నారు అంటే తల్లిదండ్రులు దూరంగా ఉన్నా సరే ఆ ఇంట్లో ఉన్న పెద్ద భర్త పెద్దవాడైతే భర్త చేయాలి. భార్య అంటే ఒక భర్త పాయింట్ ఆఫ్ వ్యూ కాకుండా కుటుంబంలో భర్త దూరంగా ఏదో ఊర్లో ఉన్నాడు, భార్య చేయాలనుకుంటే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళలో భార్య పెద్దదైతే భార్య చేయొచ్చు. అలాగే మన ఇంట్లో అందరం కలిసి ఉన్నాము, అమ్మమ్మలు నానమ్మలు, మీ కుటుంబంలో మీ ఇంటిలో ఎవరైతే పెద్దవారు ఉంటారో ఆ పెద్దవారు ఈ ఉపాయాన్ని చేయాలి. ఒకవేళ పెద్దవారు ఎవరైనా సరే అనారోగ్య స్థితిలో ఉండి తీసుకుంటూ ఉంటే, అంటే మంచంలో ఉన్నారు, అప్పుడు వారికంటే పెద్దవారు ఎవరైతే ఉంటారో వారు చేయాలి. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయం చేయడానికి దారం తీసుకోవాలి. దారం అంటే ఇప్పుడు ఇలాంటి దారం తీసుకున్నారనుకోండి, ఇది నల్ల దారం అనుకోండి, ఇది మామూలు దారం నేను చూపించడానికి దీన్ని నల్ల దారం కావాలి. ఇప్పుడు ఇలాంటి దారమైనా మనం దీపారాధన కోసం తీసుకున్నాం. ఎవరైతే చేస్తున్నారో వారి సమానంగా 7 సార్లు, అంటే 5 అడుగులు ఉన్నారనుకోండి, 5 అడుగులు దారాన్ని 7 సార్లు తీసుకోవాలి. 5 × 7 తీసుకొని ఆ దారాన్ని నేను చూపిస్తాను మీకు. నేను ఇదే దారం అనుకోండి, మా దగ్గర నల్ల దారం లేదంటే ఇప్పుడు మేమేం చేయాలి చూపిస్తాను. మా దగ్గర దారం పచ్చి దారమే ఉంది, నల్ల దారం లేదు. ఇదిగోండి, ఇది ఇంతే తీసుకుందాం మనం, ఎందుకంటే ఇది 5 అడుగులు అనుకుందాం దీన్ని. 1 2 3, 4, 5, 6, 7. నేను 5 అడుగులు సమానంగా ఉన్న దారాన్ని తీసుకున్నాను. మీకు చూపించడానికి చెప్తున్నాను మిత్రులారా. అది ఈ దారం తర్వాత మనం దీపానికి సరిపడా ఒత్తుగా వేసుకోవాలి. ఇప్పుడు నేను తెల్లదారమే తీసుకున్నాను కదా. ఈ తెల్లదారానికి ఏం చేయాలంటే, మీరు మీ దగ్గర నల్లదారం లేనప్పుడు ఇదిగోండి, మనం కర్పూరంతో కాటిక తయారు చేసుకుంటూ ఉంటాం. ఈ కాటికని ఈ దారానికి రాయండి. మీ దగ్గర నల్లదారం అందుబాటులో లేనప్పుడు చూడండి, ఈ కర్పూరంతో చేసిన కాటుక. కొన్ని ప్రయోగాలకు మేము వాచ్ చేస్తూ ఉంటాము. కాటుక అంటే మామూలు కర్పూరాన్ని మనం కాటుకగా కూడా అంటే వెలిగించి దాని మీద ఏదైనా ప్లేట్ పెడితే అది నల్లగా అవుతుంది. దాన్ని మనం కాటుకగా కూడా వాడుకోవచ్చు. ఇదిగోండి, దారానికి నేను ఈ కాటుకని అప్లై చేశాను. ఇలా ఒత్తి నల్లగా అవ్వాలి. ఓకే, ఇది మీకు నేను చూపించడం కోసం చేస్తున్నా మిత్రులారా, అంతేగాని ఇలాగే, ఎందుకంటే దారం ఎలా వాడుకోవాలి మళ్ళీ సగం చెప్తే అర్థం కాదు కాబట్టి చెప్తున్నాను. ఇలా ఒత్తి తయారు చేసుకోవాలి. నల్లటి దారం దొరికితే నల్లటి దారంతో చేసుకోండి. ఇలా మిషన్ దారం అనుకోండి, దీంతో మీకు పెద్ద అంటే ఎంత పెద్ద దారం అనుకోండి, కాటన్ దారం అనుకోండి, దీంతో అయినా చేసుకోవచ్చు. కానీ మనం ఒత్తి వెలిగించినప్పుడు కొంత టైం అనేది ఉండాలి, లేకపోతే ఏమవుతుందంటే ఆ ఒత్తి అనేది ఆరిపోతుంది. కాబట్టి ఈ దారంతో, కాటన్ దారంతో చేసుకోవడం ప్రయత్నం చేయండి. నల్లటి దొరికిందనుకోండి, ఇలాంటి మనం రక్షాబంధనం కట్టుకున్న దారం దొరికినా కానీ ప్రయత్నం చేయండి. తర్వాత మీరు ఈ ప్రమిదిని ఏదైనా ప్లేట్లో పెట్టుకోండి. ఇది ఆదివారం సాయంత్రం 6 నుంచి 9 గంటల ప్రాంతం, అంటే 9 వరకే చేయాలి, 9 తర్వాత చేయకూడదు. ఎందుకంటే 9 తర్వాత ఎందుకు చేయకూడదు చెప్తాను. తర్వాత మీరు ఇలా రెడీ చేసుకున్న తర్వాత నువ్వుల నూనెని దీంట్లో పోయండి, ప్రమిదలో పోయండి. నేను చూపిస్తాను. ఇది మీకు ప్రాక్టికల్ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. నువ్వుల నూనె ప్రమిదలో పోసాం. ఇది మీ పూజా మందిరంలో కనిపిస్తుంది కదా, ఒత్తి నల్లగా అయిపోయింది. ఇది మీరు పూజా మందిరంలో చేయవలసిన ఉపాయం. ఒక నిమిషం.
తర్వాత ఈ ఉపాయంలో మనం రెడీ చేసుకున్న లవంగాలు ఉన్నాయి కదా, మనం లవంగాలు దాంట్లో వేయాలి. ఈ లవంగాలు వేసే ముందు మీరు మనస్ఫూర్తిగా మీ పితృదేవతలు తలుచుకోండి. ఏమనంటే, మాకు తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి, ఆటంకాలు లేకుండా చూడండి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. 4, 5, 6, 7, 8 8 లవంగాలు తీసుకొని ఈ నూనెలో వేయండి. వేసిన తర్వాత ఇది మీ పూజా మందిరంలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ మాత్రమే చేయండి దీపారాధన. ఈ దీపాన్ని మీరు ఉత్తరం వైపు ముఖం పెట్టైనా సరే, అంటే దీపం అనేది ఈ ఒత్తి అనేది ఉత్తరం వైపుకు ఉండాలి లేదా తూర్పు వైపుకు ఉండాలి స్టార్టింగ్ వెలిగించేటప్పుడు. కింద మాత్రం కంపల్సరీగా ఏదైనా ప్లేట్ పెట్టి వెలిగించండి. ఈ తంత్రంలో చాలామంది ఆకులు పెట్టి కానీ లేకపోతే ఇంకొక ప్రమిది కింద ప్రమిది పెట్టి చేస్తుంటారు. కానీ దీనిలో మాత్రం ఆ ప్రమిది కింద ఏదైనా ప్లేట్ పెట్టండి. నేను చిన్నది చూపిస్తున్నా మీకు. తర్వాత మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఈ దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు ఒక్క 5 నిమిషాల సేపు మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి. మీ దగ్గర ఏదైనా మాల ఉంటే, రుద్రాక్ష మాల కానీ జపమాల ఏది ఉన్నా మీ ఇష్టదైవ మంత్రాన్ని మీరు ఒక మాల అయినా సరే జపం చేయండి. మీరు ఇంకొంచెం ఓపిక ఎక్కువ ఉంటే ఒక 11 మాలలైనా సరే మీ ఇష్టదైవాన్ని జపం చేయండి. ఇది ఒత్తి చాలా పెద్దగా అవుతుంది. సన్నదారం చేసుకుంటే సన్నగానే ఉంటుంది. పెద్ద ప్రమిద అనుకోండి ఎక్కువసేపు వెలుగుతుంది. తర్వాత మీకు ఒకవేళ మీకు ఇష్టదైవం తెలియదు, మీకు ఎవరు మీకు ఏ దైవం మీద పెద్దగా లేదు, అలాంటప్పుడు మీరు ఏమనుకుంటారంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు అన్న అనుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. తర్వాత మీరు ఈ దీపాన్ని కంటిన్యూగా మీరు భోజనం అయ్యే వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. మీరు 8 గంటలకు వెలిగించారనుకోండి, మీరు 8 గంటలకు వెలిగిస్తే ఈ దీపం మీరు 9ంటికి భోజనం చేశారనుకోండి, చేసే ముందు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి ఇంట్లో. తర్వాత మీరు భోజనం అయిపోయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్తారు కదా, అప్పుడు ఈ దీపాన్ని మీరు పూజా మందిరంలో అయినా పర్వాలేదు, లేదా ఎక్కడైనా ఏ రూమ్లో అయినా సరే ఉత్తరానికి ఈ ముఖం, ఇప్పుడు నేను ఇటు తూర్పు పెట్టాను అనుకోండి, ఇప్పుడు ఉత్తరం, ఇలా ఈ దీపాన్ని ఉత్తరం వైపు మళ్ళీ నూనె పోయండి, వెలుగుతూనే ఉండాలి దీపం, ఉత్తరం వైపు పెట్టండి, మీరు పడుకుండిపోండి. అది మీరు పడుకున్న తర్వాత దీపం కొండెక్కుతుంది. కొండెక్కిన తర్వాత రేపు ఉదయాన్నే స్నానం చేసి మీరు లేచిన తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే, మీరు ఈ దీపాన్ని ఏదైతే లవంగాలను కానీ, ఆ ఒత్తి మిగిలిన ఒత్తిని కానీ మీ ఇంటి పెరల్లో కానీ కుండీల్లో కానీ ఎక్కడైనా సరే చెట్లు ఉంటే చెట్టు మొదలు వేసేయండి. అలాగే ఈ ప్రమిదిని ఏం చేస్తారంటే, మీరు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ ప్రమిదిలో కొంచెం పంచదార కానీ బెల్లం కానీ ఆ ప్రమిదిలో వేసి చెట్టు మొదల్లో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇది ఎవరైతే చేశారో కుటుంబంలో ఉన్నవారు, వారు బాగా వయసు ఎక్కువండి మేము వెళ్ళలేము అనేవారు, వారి తర్వాత వారు ఎవరైనా సరే వెళ్ళి ఆ ప్రమిదిని ఆ చెట్టు కింద వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఎందుకు వెనక్కి తిరిగి చూడకూడదో చెప్తాను. చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు సరిగ్గా పెట్టానా లేదా అనుమానం ఒకటి ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఎవరో పిలిచినట్టుగా అనిపించవచ్చు, లేకపోతే అనుమానం ఏదో కలగవచ్చు. దాన్ని ఎవరో మరి చీమలు వచ్చినాయి, పాములు వచ్చినాయి, ఏదో వచ్చినాయి ఏమో చూద్దామన్న ఒక క్యూరియాసిటీ కూడా ఉంటుంది. అంటే ఈ జిజ్ఞాస, దానివల్ల కూడా వెనక్కి చూస్తారు. వెనక్కి చూస్తే ఈ ఉపయోగం అంటే ఈ ప్రయోగం పనిచేయదు. అలా చెట్టు మొదల్లో పెట్టేసి వచ్చేయచ్చు. ఇది ఈ ప్రమిదిని మరి దేవాలయంలో ఉన్న చెట్టు దగ్గర పెట్టవచ్చా, రోడ్డు పక్కన పెట్టవచ్చా అంటే ఎక్కడైనా పెట్టవచ్చు. దీనివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం చేయడం వల్ల ఏదైనా ఇబ్బంది కలుగుతుందంటే ఏముండదు. ఇలా చేయటం వల్ల అమావాస్య తిథిలో మీరు చేయటం వల్ల మీ పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం మీకు దొరుకుతుంది. వారు మన మీద కోపంగా ఉన్న ఆ కోపం తగ్గుతుంది. ఏమీ చేయలేమనుకునేవారు ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మంచి మార్పు అనేది వస్తుంది. అంతకుముందు వీడియోల్లో కూడా పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో అనేక రకాలైన ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు ఏది ఆచరించగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికీ కూడా అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.